ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ముందుగా అందరికీ కూడా kamada ekadasi శుభాకాంక్షలు. ఈ రోజున మనం kamada ekadasi వ్రత కథ గురించి అయితే మనం విందాము. నెలలో ప్రతి నెలలో కూడా ఏకాదశి రెండేసి వస్తూ ఉంటాయి. ఈ ఏకాదశి రోజున ఉపవాసం చేసి భగవాన్ యొక్క అనుగ్రహాన్ని పొంది ఎటువంటి పాపాలైతే చేసి ఉన్నామో అవన్నీ పోతాయి అని చెప్తూ ఉన్నారు. ఈ రోజుల్లో చాలామందికి ఉపవాసం ఉండలేరు కాబట్టి ఆరోగ్య సమస్యల వల్ల కథ విన్నా చదివినా కానీ మనకి అంతటి పుణ్యం వస్తుందని చెప్తూ ఉన్నారనమాట. పూర్తి ఉపవాసం ఉండలేని వాళ్ళు అల్పాహారం తీసుకుని కథ విని చదివినా కానీ అంతటి పుణ్యమే వస్తుందని చెప్తూ ఉన్నారు. kamada ekadasi వ్రత కథ గురించి అయితే మనం ఈ రోజున విందాము. వరాహ పురాణంలోని శ్రీకృష్ణ యుధిష్ఠిర సంవాదము. ధర్మరాజైన యుధిష్ఠిర మహారాజు ఒకానొక రోజు భగవంతుడైన శ్రీకృష్ణునికి నమస్కరించి చాలా ప్రీతితో ఇట్లు అడిగాను. ఓ జనార్దన, చైత్ర శుద్ధ ఏకాదశికి ఏ పేరేమిటి? ఈ ఏకాదశిని ఆచరించిన ఏమి ఫలితములు కలుగును? దయతో నాకు చెప్పవలసింది అని కోరగా శ్రీకృష్ణుడు తెలిపాను. ఓ మహారాజా, ఈ ఏకాదశి గురించి ఒక రహస్యమైన పురాతన కథ కలదు. దానినే నీకు చెప్పబోచున్నాను. శ్రద్ధ భక్తితో మిక్కిలి నిష్ఠాపరుడవై వినుము. ఒకానొకప్పుడు దిలీప మహారాజు గురుదేవులైన వశిష్ఠ మహర్షిని ఈ ఏకాదశి వ్రత మహిమను గురించి అడిగాను. అందులోకి వశిష్ఠ మహర్షి ఈ ఏకాదశి పేరు కామద అని పలికి, అగ్ని ఎట్లు కట్టెలను బూడిద చేయగలదో అట్లే ఈ ఏకాదశి వ్రతము ఆచరించిన వారికి కొండంత పాపములు భస్మము కావాలు కాగలవు. కావున ఈ ఏకాదశి వ్రతమును తప్పక చేసి తీరవలెనని మహర్షి వశిష్ఠ మహర్షి తెలిపెను. పూర్వకాలంలో గంధర్వలోకమున రత్నపురమున సుమనోహరమైన ఒక నగరము కలదు. ఆ నగరంలో మహేశ్వర్య మహా ఐశ్వర్యం కలిగిన పుండరీకుడు అను ఒక రాజు రాజుగారు ఉండెను. ఎంతోమంది గంధర్వులు, అప్సరసులు మరియు కిన్నెరులచే సేవింపబడుచు ఆ రాజు ఆనందంతో ఉండేవాడు. ఆ సమయంలో లలితాదేవి అను అప్సరస, లలితుడు అను గంధర్వుడు కామక్రీడలో ఉండేవారు. కొద్ది సమయము కూడా వారు ఒకరినొకరు దర్శించకుండా నిలవలేరు. ఒకనాడు గంధ ఆ గంధర్వలోకంలో రాజైన పుండరీకుడు చాలామంది గంధర్వులతో నృత్య గీతాల నృత్య గీతములతో క్రీడించుచూ ఉండెను. కానీ ఆ సమయమున లలితుడు గంధర్వుడు తన భార్య సమీపంలో లేని కారణంగా అతని కంఠస్వరము మరియు నృత్య తాళలయమునకు భంగము కలిగింది. అది చూచి రాజు పుండరీకుడు మిక్కిలి కోపంతో తా తాళ భంగమునకు కారణమేమని అడిగాను. లలితుడు రాజునకు ఎట్టి సమాధానము చెప్పక మిన్నకుండెను. కానీ అక్కడ ఉన్న కర్కోటక అను నాగుడు లలితుని విషయము తెలుసుకుని రాజుకు ఇట్లు చెప్పసాగాను. మహారాజా, లలితుని భార్య లలితాదేవి దగ్గర లేని కారణంగా వీనికి తాళస్వర భంగము కలిగినవి. ఈ మాటలు విన్న పుండరీకరాజు, ఓ అధమ దురాచర, నీవు శ్రీవసుడివై సంగీత తాళ భంగము చేసినావు కనుక రాక్షస జన్మము పొందుదుగాక. కుళ్ళిపోయిన మాంసము నీ యొక్క ఆహారము అని మిక్కిలి కోపంతో శపించాను. భర్తకి రాజుగారిచ్చిన శాప విషయం తెలుసుకున్న లలితాదేవి దుఃఖంతో అతడు శృంగి మహర్షి యొక్క ఆశ్రమమునకు వెళ్ళిరి. మహర్షికి వారిరువురు నమస్కరించగా, నీవు ఎచ్చటి నుండి వచ్చుచున్నావు, నీ వివరములు ఏమని అడగగా, అందులో లలితాదేవి, నేను వీరధ్యునుడనే గంధర్వుడి కుమార్తెను, నా పేరు లలిత. నా భర్త పుండరీకరాజు శాపం వల్ల రాక్షస జన్మ పొందినాడు. అతన్ని నా వెంట తోడుకొని వచ్చినాను. దయతో వానికి మరలా గంధర్వ జన్మ ఎట్లు లభించునో తెలుపుము అని కోరెను. ఆమె కోరిన విధంగా వచ్చే చైత్రమాస శుద్ధ ఏకాదశి అనగా కామదా ఏకాదశి ఉపవాసంతో భగవన్నామస్మరణంతో నీ యొక్క భర్తకు ఈ వ్రత పుణ్యము ఫలమును దానము చేసిన రాక్షస జన్మము తొలగును అని తెలిపాను. లలిత చాలా సంతోషించి భర్తకు పూర్వ పూర్వయధార రూపము కలిగించడానికి నిరాహారంతో భగవత్స్మరణ చేస్తూ రాత్రి జాగరణలో ఏకాదశి చేసి మరునాడు ద్వాదశితో భగవత్పూజ చేసి సాధువులకు, బ్రాహ్మణులకు, వైష్ణవులకు అన్నదానం చేసింది. ఆ విధంగా ఆమె చేసిన దాన ఫలితమును పొందిన లలితుడు తన పూర్వ గంధర్వ రూపమును పొంది వారి లోకమునకు వెళ్ళింది. అచ్చట వారిరువురు మహాసుఖంగా కాలము గడిపిచుండిరి అని వివరించిరి. శ్రీకృష్ణుడు యుధిష్ఠిరునితో, ఓ మహారాజా, ఈ kamada ekadasi వలనే ఇక ఏ ఇంకా ఏ వ్రతము లేదు. దీనిని ఆచరించిన వాళ్ళు పునర్జన్మరహితమైన విష్ణులోకమును చేరుదురు అని పలికాను. ఈ విధంగా kamada ekadasi వ్రత కథ గురించి అయితే విన్నాం కదా. తర్వాత ఇంకొక ఆధ్యాత్మిక విషయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం నమో భగవతే వాసుదేవాయ.